Hi, hello, welcome back to our channel. It's Radha Gopalam. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇక నేను ఈరోజు ఒక మంచి ఆరోగ్యకరమైన రెసిపీ అయితే మీకు చూపించబోతున్నాను. ఆ రెసిపీ ఏంటంటే రాగి మాల్ట్. మన ఆరోగ్యం, మన కుటుంబ ఆరోగ్యం మన చేతిలో ఉంది. ప్రతిరోజు ఉదయం ఒక మంచి డ్రింక్తో కానీ, ఒక మంచి బ్రేక్ఫాస్ట్తో కానీ రోజు మొదలైతే చాలా బాగుంటుంది కదా. అలా నేను ఈరోజు ఒక సంవత్సరానికి సరిపడ్డ బ్రేక్ఫాస్ట్ ఐటమ్ అయితే చూపించబోతున్నాను. ఒక్క 4 రోజులు కష్టపడి ఈ మంచి ఆరోగ్యకరమైన రాగి మాల్ట్ పౌడర్ని చేసి పెట్టుకున్నారంటే ప్రతిరోజు ఉదయం కూడా మనకు టిఫిన్ ఏం చేయాలా అని ఆలోచించు ఇంటిల్లి పాది ఈ రాగి మాల్ట్ కనుక తీసుకుంటే ఆరోగ్యకరంగాను బలంగాను మనకు బాడీకి కావాల్సిన proteins, iron, vitamins, fibre, calcium, phosphorus ఇలా మరిన్ని మన శరీరానికి అవసరమైనవన్నీ కూడా ఈ రాగి మాల్ట్లో ఉంటుందన్నమాట. ఇక ఈ మల్టీగ్రెయిన్ రాగి మాల్ట్ పౌడర్ ఎలా చేయాలి, సంవత్సరానికి సరిపడ్డా ఎలా చేసుకోవాలి, ఎలా స్టోర్ చేసుకోవాలి అన్నీ కూడా వివరంగా చూసేద్దాం. నేను ఇక్కడ రాగుల్ని శుభ్రంగా ఒక 5-6 సార్లు కడిగి ఒక రోజంతా నానబెట్టి 2 రోజులు మొలక కడితే ఇలా చిన్న చిన్న మొలకలు వచ్చిందనమాట. ఇంతకన్నా ఎక్కువ మొలకలు వస్తే ఎక్కువ స్వీట్నెస్ వస్తుంది, తాగడానికి కొంచెం తీయదనంగా అనిపిస్తుంది. ఈ మాత్రం మొలకలు ఎత్తితే కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ పొడవుగా మొలకలు వచ్చినా కూడా అవి రాలిపోవడం, అట్లా కొన్ని మొలకలు వేస్ట్ అవుతుంది ఎండబెట్టినప్పుడు. నేను ఇక్కడ కొన్ని రకాలు మాత్రం మొలకలు కట్టించాను. మొత్తం మొలకలు కట్టిస్తే మనకు టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, తాగడానికి అంత బాగుండదు. ఆరోగ్యానికి మంచిదే కానీ తాగడానికి కొంచెం బాగుండదు అనమాట. కాబట్టి నేను కొన్ని రకాలు మాత్రం మొలకెత్తించుకున్నాను. ఇవన్నీ కూడా నేను నీడలోనే ఇంట్లో 2 రోజులు ఆరబెట్టుకున్నాను. నాకు ఎందుకంటే నాకు టెర్రస్ పైన డస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది, గాలి ఎక్కువ కదా, ఇప్పుడు డస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి 2 రోజులు ఇంట్లోనే ఆరబెట్టేసేసి తర్వాత ఎండలో ఒక 2 అవర్స్ ఎండబెట్టుకున్నాను. నేను అన్నీ ఒకేసారి కాకుండా నాకు వీలును బట్టి రోజు కొన్ని కొన్ని కడిగి ఇంట్లోనే 2 డేస్ ఎండబెట్టి తర్వాత ఎండలో కొద్దిసేపు ఎండబెట్టి వేయించి, ఏ రోజు ఎండినవి ఆ రోజు వేయించి ఒక ప్లాస్టిక్ కవర్లో కానీ లేదా ఒక డబ్బాలో కానీ గాలి పోకుండా క్లోజ్ చేసి పెట్టుకున్నాను. అన్నీ కడిగి ఎండబెట్టి వేయించుకున్న తర్వాత మొత్తం ఒకసారి మళ్ళీ ఎండలో ఎండబెట్టి పొడి కొట్టించుకున్నాను అనమాట.
ఈ రాగి
మాల్ చేసుకోవడానికి కొంచెం ఓపిక అయితే ఉండాలి. ప్రతి ఒక్క ఐటెం కూడా మనం క్లీన్గా కడిగి ఆరబెట్టుకోవాలన్నమాట. అలాగే కొద్ది కొద్దిగా వేసి కూడా వేయించుకోవాలి. మీకు ఈ రాగి మాల్ట్ పౌడర్ గురించి మరింత డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్లో నేను పోయిన సంవత్సరం చేసిన వీడియో ఒకటి ఉంది. ఆ వీడియో కనుక చూసారంటే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. నేను ఆల్రెడీ వీడియో చేశాను కాబట్టి ఈసారి అంత డీటెయిల్గా అయితే చూపించలేదు.
నేను లాస్ట్ ఇయర్ వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ప్రతి ఒక్కరూ అవసరమైతే కనుక విజిట్ చేయండి. లేదు మాకు ఇందులోనే అర్థమవుతుంది అంటే నేను ఏమేమి ఐటమ్స్ వేసేది అనేది ఒక్కొక్కటిగా చెప్తాను. మీకు క్వాంటిటీ వైజ్ కావాలంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో వీడియో లింక్ అలాగే వస్తువులన్నీ కూడా మెన్షన్ చేస్తాను. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి రెండు కూడా మీకు ఉపయోగపడుతుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి మీకు ఎంత క్వాంటిటీ అవసరం అవుతుందో కొన్ని చేంజెస్ కూడా మీరు కావాలంటే చేసుకొని స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. నేను ఏమేమి వస్తువులు వేసానో చెప్పడానికన్నా ముందు ఒక చిన్న విషయం. నేను ఇక్కడ డ్రై జింజర్ ఎండు శొంఠి వేయించుతున్నాను కదా, ఇలా వేయించుకున్న తర్వాత దీన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఎందుకంటే మనకు మిషన్లో వేసినప్పుడు ఈజీగా మెదుగుతుంది. ఈ శొంఠి వేసుకోవడం వల్ల మొదటిసారి ఈ రాగి మాల్ట్ ఎవరన్నా తీసుకుంటే కనుక గ్యాస్ ఫామ్ కాకుండా పొట్ట నొప్పి రాకుండా ఉంటుంది. చిన్న పిల్లలు ఎవరైనా స్టార్టింగ్ ఇవ్వడానికైనా కూడా పిల్లలకు పొట్ట ఉబ్బరం, పొట్ట నొప్పి రాకుండా ఉంటుంది. అలాగే ఆల్మండ్స్ కూడా ఇలా వేయించుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి వేసుకోవాలి. అది మనం చేత్తో ఇట్లా నలిపితేనే పొడి పొడి అయిపోతుంది వేగిన తర్వాత. ఇలా ఇక్కడ నేను శొంఠి అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇంక ఇక్కడైతే నేను ఏమేమి వస్తువులు వేసేది అనేది లిస్ట్ అయితే చెప్పేస్తాను. రాగులు, గోధుమలు, జొన్నలు, సజ్జలు, చిరుధాన్యాలు, కొర్రలు, ఆరికలు, సామలు, ఊదలు, ఎర్ర కందిపప్పు, మినుములు, అలసందలు, నల్ల శనగలు, బార్లీ రైస్, ఉలవలు, పెసలు, సోయాబీన్స్ వేసాను. అలాగే రెడ్ రైస్, జీడిపప్పు, ఎండు ఖర్జూరాలు, బాదం పప్పు, గుమ్మడి గింజలు, దోస గింజలు, అవిసె గింజలు, వాల్నట్స్, సన్ఫ్లవర్ సీడ్స్, ఎండు శొంఠి. ఇన్ని ఐటమ్స్ అయితే నేను వేసాను. మొత్తంగా నేను ఇందులో ఐటమ్స్ వేసినవి 26 రకాలు వేసాను. మీరు ఇందులో ఇంకా మఖానా వేసుకోవచ్చు. అలాగే ఇంకా మీకు నచ్చిన ఐటమ్స్ సగ్గు బియ్యం వేసుకోవచ్చు, పిస్తా వేసుకోవచ్చు. ఇంకా చిరుధాన్యాలు నేను 4 రకాలు వేసాను. మీరు ఇంకా అండుకొర్రలు ఇలా కొన్ని ఐటమ్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. కాకపోతే క్వాంటిటీ ఎక్కువ వేసుకునేటప్పుడు మీరు వేసుకునేది కొంచెం తగ్గించి వేసుకోండి. నేను ఒక్కొక్కటి అర కేజీ చొప్పున తీసుకున్నాను, మీరు కాల్ కేజీ లెక్కన వేసుకోండి. మొత్తానికి నేను ఇంక ఇక్కడ ఒక 10 రోజులు అన్నీ కడిగి ఆరబెట్టి వేయించుకున్న తర్వాత మొత్తం కలిపి ఒకసారి ఇలా ఒక 3 to 4 hours బాగా మంచి ఎండలో ఎండబెట్టుకున్నాను. పొడి బాగా అవుతుందన్నమాట ఎండలో ఎండబెట్టినప్పుడు. లేదంటే మనకు తొక్కు అనేది ఎక్కువ వచ్చి వేస్టేజ్ ఎక్కువ పోతుంది. ఇలా ఎండలో ఎండబెట్టుకోవడం వలన మనకు ఫైన్ పౌడర్ అవుతుందన్నమాట. ఎండు ఖర్జూరాలు కూడా ఇలా చిన్న చిన్నవిగా కట్ చేసుకొని ఎండబెట్టుకోవాలి. కొన్ని మెత్తగా ఉంటాయి కదా, ఇలా ఎండలో ఎండబెట్టుకోవడం వలన అవి కూడా గట్టిపడి కరకరలాడుతూ ఉంటుంది. అప్పుడు మిషన్లో వేసినప్పుడు మొత్తంతో కలిసి మెత్తగా పొడి అయిపోతుంది. చూస్తుంటేనే ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. దీన్ని రోజు తీసుకోవడం వలన కూడా మనకు అంతే ఆరోగ్యంగా ఉంటుంది. ఇలా ఎండబెట్టుకున్న తర్వాత నేను ఇలా పొడి ఆడించుకొచ్చాను. దీన్ని జల్లించుకోవాలన్నమాట. జల్లించుకోవడానికన్నా ముందు మనం బాగా చల్లారనివ్వాలి. నేను పొడి ఆడించుకున్న రోజు కన్నా కూడా మరుసటి రోజు జల్లించాను. అప్పటికి మనకు బాగా చల్లారింటుంది. జల్లించేటప్పుడు పొడి అనేది బాగా రాలుతుందన్నమాట. లేదంటే కష్టంగా ఉంటుంది. వేడి మీద జల్లిస్తే పొడి సరిగా రాలదు, టైం ఎక్కువ తీసుకుంటుంది అనమాట. ఈ ఆడిచ్చిన రోజు కాకుండా మరుసటి రోజు జల్లించుకోండి, మనకు ఈజీగా పొడి అనేది రాలుతుంది. నేను ఇక్కడ 20 కేజీల పొడి అయితే చేసుకున్నాను. 20 కేజీల పొడికి నాకు ఒక అర్ధ కేజీ వేస్టేజ్ పోయిందనమాట. అంత బాగా పొడి అయింది. మనం బాగా వేయించుకోవాలి, సన్న మంట మీద వేయించుకొని తర్వాత మొత్తం బాగా ఎండబెట్టేసి పొడి చేసుకుంటే మనకు వేస్టేజ్ ఎక్కువ పోదు. జల్లించడం అయితే కంపల్సరీ అనమాట. ఎందుకంటే మిషన్లో ఏదైనా సైడ్కి వేరే నలకలు అలాంటివి ఉంటాయి కదా, జల్లించి పెట్టుకుంటే బాగుంటుందన్నమాట. మొత్తానికి ఇవి జల్లించుకున్న తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో బాగా గట్టిగా అదిమి మనం స్టోర్ చేసుకోవాలి. మనం మామూలుగా కారపొళ్ళు సంవత్సరానికి సరిపడ్డా చేసుకొని ఎలా అయితే స్టోర్ చేసుకుంటామో ఇది కూడా గాలి పోకుండా గట్టిగా అదిమి స్టోర్ చేసుకుంటే సంవత్సరం వరకు కూడా మీకు పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఈ రాగి మాల్ట్ అయితే మేము రెగ్యులర్గా మార్నింగ్ కంపల్సరీ తీసుకుంటాము, ఒక్క ఆదివారం తప్ప. ఇక్కడ నేనైతే రాత్రిపూట కాంచి పెట్టేస్తాను, మార్నింగ్కి చల్లారిపోయి ఉంటుంది. చల్లారిన తర్వాత మజ్జిగ వేసుకొని తాగితే కడుపు చల్లగాను ఆరోగ్యంగాను ఉంటుంది. పొద్దు పొద్దున కడుపు చల్లగా ఉండిందంటే ఆ రోజంతా మనం కూడా చల్లగా ఉంటాం కదా. ఎండాకాలం అయితే మేము తప్పకుండా ఇలా అంబలిలాగే తాగుతాము, చల్లగా బాగుంటుంది టేస్ట్.
చాలా బాగుంది. మీకు మజ్జిగ ఇష్టం లేదు అంటే కనుక నేను ఇంకొక ఫ్లేవర్ చూపిస్తాను, అలా చేసుకోండి.
కొంతమందికి పాలు, పెరుగు, మజ్జిగ ఇలా వాసన పడదు కదా, అలాంటి వాళ్ళకి నేను ఇక్కడ కమ్మగా ఉండేలా చేసి చూపిస్తాను. నేను ఇక్కడ ముందుగా ఒక గ్లాసు నీళ్ళు తీసుకున్నాను. ఆ గ్లాస్ వచ్చేసి 250 ml పడుతుంది. ఒక గ్లాసుకి ఒక స్పూన్ పౌడర్ అనమాట, ఒక ఫుల్ స్పూన్ పౌడర్ తీసుకొని దాన్ని మరొక కాలు గ్లాసు, ఏ గ్లాస్తో అయితే ఇందాక నీళ్ళు తీసుకున్నామో అదే గ్లాస్తో కాలు గ్లాస్, పావు గ్లాసు నీళ్ళు పోసి ఇలా కలబెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనకు డైరెక్ట్గా పొడి నీళ్ళల్లో వేసినప్పుడు ఉండలు కడుతుంది. ఇది ఒక ప్రొసీజర్ అన్నమాట. ఇలా నీళ్ళల్లో కలిపి పక్కన పెట్టేసేసుకుందాం. నేనైతే డైరెక్ట్గా వాటర్లో కలిపేసిన తర్వాత స్టవ్ పైన పెడతాను. అలా కూడా చేసుకోవచ్చు, లేదా అది కష్టం అనుకునే వాళ్ళు ఇలా అయినా చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ నేను జీలకర్ర వేయిస్తున్నాను, మంచి కమ్మటి టేస్ట్ ఇస్తుందన్నమాట. ఒక 10 గింజలు అయితే సరిపోతుంది జీలకర్ర ఒక గ్లాస్కి.
ఇలా చిటపటలాడుతూ వేయించుకున్న తర్వాత ఇలా జస్ట్ కచ్చాపచ్చాగా దంచుకొనేసి మరుగుతున్న నీళ్ళల్లో, నేను ఇప్పుడు దంచుకున్న దాంట్లో కొద్దిగా మాత్రమే వేసాను. నీళ్ళు అయితే మరుగుతుంది కదా, ఈ మరుగుతున్న నీళ్ళల్లో మనం ఇందాక కలుపుకున్నాం కదా రాగి మాల్ట్ పౌడర్, దాన్ని అయితే వేసి కలబెట్టుకోవాలి. ఒక పొంగు వచ్చే వరకు ఇలా కలబెడుతూనే ఉండాలి. దీన్ని ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఇందులోనే ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోండి. ఇలా ఒక 5 నిమిషాలు బాగా ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత దించేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగితే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టి పడుతుంది. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీరందరూ కూడా తప్పకుండా ఇలాంటి ఒక మల్టీగ్రెయిన్ ప్రోటీన్ పౌడర్ చేసి పెట్టుకున్నారంటే ఇంటిల్ల పాది కూడా ఆరోగ్యంగా వీలైనంత వరకు ఉండొచ్చు. ఈ రాగి మాల్ట్ని 6 నెలల పసిబిడ్డల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. నెలల బిడ్డలకు స్టార్ట్ చేసేటప్పుడు ముందుగా వాళ్ళకి ఒక్క స్పూన్తో స్టార్ట్ చేయండి. తర్వాత మెల్లమెల్లగా సెట్ అయినప్పుడు పెంచుకుంటూ వెళ్ళొచ్చు. ఇందులో ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి, తప్పకుండా ఆన్సర్ చేస్తాను.